రైతులపై కేంద్ర ప్రభుత్వం అణచివేత వైఖరిని నిరసిస్తూ ఈ నెల 28న సంఘీభావ ర్యాలీ చేపడతామని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి ప్రకటించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలా కాకుండా రైతులకు నిజాయితీగా తమ పార్టీ అండగా ఉంటుందన్నారు. రైతులకు పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారంటున్న అన్వేష్ రెడ్డితో మా political bureau Srinivas face to face.
ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళనను అణిచివేసేందుకు ప్రయత్నం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ ఒక కార్యక్రమం చేపట్టబోతుంది. నిజాం కాలేజ్ నుంచి నక్లెస్ రోడ్డు ఇందిరాగాంధీ విగ్రహం వరకు కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ రైతులకు సంఘీభావంగా ఈ ర్యాలీ జరగనుందని రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి ప్రకటించారు. మనతో అన్వేష్ రెడ్డి ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి అన్వేష్ రెడ్డి గారు, ఇప్పటికే మీ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మీరు ఇక్కడ ప్రభుత్వంలో ఉంటూ మరొకసారి గతంలో ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఆందోళన బాట పడుతున్నారు, ఏంటి దీనికి కారణం?
అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన ఆందోళన డిఫరెన్స్, ఎందుకంటే బీజేపీతోని పొత్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం తప్పితే ఇంకోటి కాదు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా బీజేపీ అమలు చేసిన ప్రతి దాంట్లో కూడా సపోర్ట్ చేసింది ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో, ఇది గ్యారంటీ, ఎంఎస్పీ గ్యారంటీ కావచ్చు, రైతులపై పెట్టినటువంటి కేసులు కావచ్చు, పంటల బీమా కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇలాంటి అంశాలన్నింటిలో కూడా నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి మాకు గ్యారంటీ కావాలి ఎంఎస్పీ అని చెప్పేసి, అట్లాగే గతంలో తెచ్చిన 3 చట్టాలకు వ్యతిరేకంగా
అయితే ఇక్కడ గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ బిల్లులకు మద్దతు ఇచ్చింది, కానీ ఏకంగా కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్నే పంచుకుంది కదా, దాన్ని ఎట్లా చూస్తారు?
ఏది ఎవరు
బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తుతో ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకుంది కదా.
అది బిఫోర్ telangana ఏర్పడక ముందు జరిగినటువంటి సంఘటనలు, కానీ ఆఫ్టర్ telangana వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి మాట్లాడదాం. అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులు అణచివేస్తుందో, నల్ల చట్టాలు తెచ్చినప్పుడు కూడా ఇదే రకంగా రైతులంతా ఉద్యమాలు చేసినప్పుడు కూడా మేము దాన్ని ఎత్తేస్తాం, వెనక తీసుకుంటాము, మేము గ్యారంటీ కల్పిస్తామని చెప్పేసి ఆనాడు చెప్పినటువంటి సందర్భం ఉంది. కానీ ఇప్పటికి కూడా 2 సంవత్సరాలు దాటిన తర్వాత ఎంఎస్పీ గ్యారంటీ లేదు, రైతులపై పెట్టినటువంటి కేసులు ఎత్తివేయడం లేదు, మళ్ళీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ రైతులు తెర మీదకి వచ్చి ఖచ్చితంగా మాకు గ్యారంటీ కావాలనేటువంటి ఒక ఆకాంక్ష రైతులలో ఉంది కాబట్టి ఆ ఉద్యమం చేస్తూ ఉన్నారు. దాన్ని అణచివేయడానికి అనేక రకాలుగా విష ప్రయత్నాలు చేసి ముళ్ళ కంచెలు పెట్టి, బారికేడ్లు పెట్టి, కనీసం రోడ్డు మీద రాకుండా మేకులు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టి
ఇదే సమయంలో మీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కూడా చర్చకు వస్తాయి కదా, అప్పుడు మీరేం చెప్తారు? ఆ రుణమాఫీ కావచ్చు, ఇతర అంశాలు.
100% దాంట్లో ఖచ్చితంగా క్లారిటీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రుణమాఫీ కూడా మొత్తం ఏకకాలం చేస్తామని చెప్తా ఉన్నారు. అట్లాగే రైతు బంధు కూడా అయితే భరోసా ఉంది, అది కూడా మార్చి 15 వరకు వేస్తామని కూడా చెప్తా ఉన్నారు. దాంట్లో వెనకకపోయేది లేదు. ఇప్పుడు గతంలో ఛత్తీస్గఢ్లో ఏ రకంగా 500 బోనస్ ఇచ్చినాము, రేపు ఇక్కడ కూడా ఆ రకంగా ఇస్తాం. ఇచ్చినటువంటి అనుభవం ఉంది. గతంలో రైతులను ఆదుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆ దాంట్లో వెనక అడిగే ఏది లేదు, రైతులను ఆదుకుంటే ఇది ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం, ప్రజల రైతాంగం పక్షాన ఖచ్చితంగా గౌరవ పనిచేస్తుంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తారు. దీంట్లో రైతులు ఏదో దీంట్లో అనుమానాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే ఇది క్లియర్గా రైతు ప్రభుత్వము.
అయితే ఇక్కడ ఈ సంఘీభావ ర్యాలీలో ప్రభుత్వం నుంచి మంత్రులు కానీ ఎవరైనా పాల్గొంటారా? కేవలం మీ రైతు నాయకులు పాల్గొంటారా?
అంటే ఇప్పుడు మేము కిసాన్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగము కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా పీసీసీ నుంచి పాల్గొంటారు, మంత్రులు పాల్గొంటారు, అందరు కూడా ఇన్వైట్ చేస్తాము, అందరు కూడా దీంట్లో పార్టిసిపేట్. ఇది పార్టీ కార్యక్రమమే కదా, మేమేదో సపరేటు ఆర్గనైజేషన్ కాదు కదా, పార్టీలో అంతర్భాగం ఇది.
Thank you. ఇది మొత్తం మీద కేంద్రంలో జరుగుతున్నటువంటి ఢిల్లీలో జరుగుతున్న రైతుల అయితే ధర్నా కావచ్చు, ఆందోళనలు కావచ్చు, వాటిని అందులో రైతులకు సంబంధించిన అంశాలను కాకుండా కేవలం రాజకీయం చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, దాన్ని మేము ఖండిస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్లకు సంఘీభావంగా ఈ ర్యాలీ చేపడుతున్నాము. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము రాష్ట్రంలో అధికారంలో ఉండి చేసిన ఆందోళనకు దీనికి అంటే పొంతన లేదు, వాళ్ళు స్వార్థంతో చేశారు. అక్కడ బీజేపీకి సహకరిస్తూనే ఇక్కడ ఒక అంటే ఇక్కడ చేయడం అనేది అది విశ్వసనీయత అంటే దూరంగా, విశ్వసనీయతకు దూరంగా జరిగింది, దాన్ని ఎవరు ప్రజలు నమ్మలేదు అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా తాము చేస్తున్న ఈ సంఘీభావ ర్యాలీలో మరి ప్రభుత్వ పెద్దలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. రైతుల అంశంలో రాజకీయం చేయకూడదు, ఎప్పుడు రైతులు ఆందోళన చేసినా అందులో ఉన్న అంశాన్ని మాత్రమే వాళ్ళకి న్యాయం చేయడానికి అంశాన్ని మాత్రమే చూడాలని కూడా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, hyderabad.